అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣0⃣9. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 922. ఏపుమీర మదిని నెంచి మించుట గుర్తు రూపము భ్రమలడచి రూఢి పడగ గాపురంబు చేరి కడగండ్లు మానరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఏ భ్రమలు లేకుండా పరమాత్మ రూపమును మదిని తలచి కష్టముల బారిన పడకుండా నివసించుము. వేమన పద్యాలు 923. ఏ మహాత్మునందు నీ జగంబులు పుట్టే నా మహాత్ము భజన యనువు మీర నీమ నిష్ట నెరపి నెమ్మది గనవలె విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఎవ్వనిచే ఈ ప్రపంచము జన్మించినదో వానినే ఎల్లవేళలా తలచుచు నియమనిష్టలతో సేవించుచు మంచి అభివృద్ధి పొందవలెను. వేమన పద్యాలు 924. ఏమి కాని దాని నెరుగుట లక్ష్యంబు సాముజేసినట్టు సాధ్యపరచి నియమనిష్ట వదలి నిర్గుణమందరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: నిర్గుణ స్వరూపుడైన పరమాత్మను లక్ష్యంగా చేసుకుని సాధనతో మోక్షగామిగా మానవుడు ప్రవర్తించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.